హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆర్కే బీచ్కి వెళ్ళామండి. యోగా విలేజ్ పక్కన Dino Park అని ఉంది, దానికి తేజాని తీసుకుని వెళ్ళాం. Entry fees three years three and half years above eighty rupees, పెద్దవాళ్ళకైతే hundred rupees అండి. కానీ చాలా ఎగ్జైటింగ్గా ఉందండి, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. ఎంట్రీ డోర్ నుంచే పిల్లలు చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతారు. నిజంగా డైనోసార్ ఉన్నట్టుగా ఎఫెక్ట్స్ ఇచ్చారండి, మీరే అబ్జర్వ్ చేయండి. పద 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 పద. ఓ, ఇగో సింహం సింహం సింహం, అదిగో. ఏయ్, ఇక్కడ ఒకటి ఉంది డైనోసార్ డైనోసార్. పద పద. ఏ పాము పాము, ఎలా రా ఎలా రా, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చూడు. పద పద. ఏ తేజ, బల్లి బల్లి, ఇది చూడు, పీతలు, తేలు తేలు. పద పద పద. వెళ్ళు, దగ్గరికి వెళ్ళు. ఆవో పద. ఎలుగుబంటి ఇక్కడే. ఎలుగుబంటి. ఏ చూడు ఇక్కడ నుంచి. ఇది ఓన్లీ చెవులే, చెవులు ఒకటే, ఏమందో.
ఏ ఆగే కరణ్, చూడొద్దా ఇది? బయటికి వచ్చిన తర్వాత తేజ ఫేస్ ఇదండి.